అందరికీ నమస్కారం అండి. త్వరలోనే భోగి పండగ వస్తుంది. భోగి పండగ రోజు చిన్నపిల్లల తలపైన భోగి పళ్ళు పోస్తుంటారు. భోగి పండగ రోజు పిల్లల తలపైన భోగి పళ్ళు ఎలా పోయాలి? అసలు భోగి పళ్ళు ఎలా కలుపుకోవాలి? ఏ సమయంలో భోగి పండ్లు పోయాలి? ఎన్ని సంవత్సరాల పిల్లలకు భోగి పళ్ళు పోయాలి? ఆనవాయితీ లేని వాళ్ళు కూడా భోగి పళ్ళు పోయొచ్చా? పిల్లల తలపైన పోసిన భోగి పళ్ళు ఏం చేయాలి? మొదలైన అనేక విషయాలను గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నపిల్లలకు నరదృష్టి ఎక్కువగా తగులుతుంది. నరదృష్టి దోషాలు తొలగిపోవాలని, పిల్లల భవిష్యత్తు బాగుండాలని, పిల్లలకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలని భోగి పండగ రోజు పిల్లల తలపైన భోగిపళ్ళు పోస్తారు. భోగిపళ్ళు పొయ్యాలంటే ఎలాంటి ఆనవాయితీ ఉండాల్సిన అవసరం లేదు. పిల్లల తలపైన భోగిపళ్ళు పోస్తే మంచే జరుగుతుంది, కానీ చెడు మాత్రం జరగదు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. భోగి పండగ రోజు ఉదయము భోగి మంటలు వేసుకొని సాయంకాల సమయంలో పిల్లల తలపైన భోగిపళ్ళు పోయాలి. ఈ రోజున భోగి మంటలు వేస్తే చాలా మంచిది. ఇంటికున్న పీడ మొత్తం తొలగిపోయి ఇంటికి మంచి రోజులు వస్తాయి. ఇంట్లో ఉన్న చెడంతా తొలగిపోయి ఇంటికి మంచి రోజులు రావాలంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసి భోగి మంటల్లో వెయ్యాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు భోగి పండుగ రోజు నీటిలో కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. భోగి పండుగ రోజు ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడాకు తోరణాలు కట్టుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. భోగి రోజు సాయంకాల సమయంలో భోగి పండ్లు పోయటము ఎప్పటి నుంచో ఆచారంగా వస్తుంది. భోగి పండ్లుగా రేగి పండ్లను ఉపయోగిస్తారు. సాయంకాలం 5 గంటల నుంచి 6 గంటల మధ్య సమయంలో పిల్లల తలపైన భోగి పళ్ళు పోయాలి. ఒక ప్లేటులో కొన్ని రేగి పండ్లు తీసుకొని అందులో నానబెట్టిన శనగలు, చెరుకు ముక్కలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు కలపాలి. ఈ భోగి పళ్లను పిల్లల తలపైన పోయాలి. ఇలా చేయటం వలన విష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. పిల్లలకు భోగి పండ్లు పోసే ముందు తయారు చేసిన భోగి పండ్లను పూజాగదిలో పెట్టి దేవుడికి నమస్కారం చేసుకోవాలి. ఇంట్లో కృష్ణుడి విగ్రహం ఉన్నట్లయితే భోగి పండ్లతో కృష్ణుడికి అభిషేకం చేయాలి. స్వామివారికి పాలను నివేదించాలి. మొదటిసారి పిల్లలకు భోగి పండ్లు పోస్తున్నట్లయితే బేస్ సంఖ్యలో వయసున్నప్పుడు మొదలు పెట్టాలి. భోగి పండ్లు పోసే విషయంలో వయసుతో ఎలాంటి పని లేదు. కానీ 12 ఏళ్ల లోపు పిల్లలకే ఎక్కువగా భోగిపళ్ళు పోస్తారు. సాయంకాలం 5 గంటల సమయంలో ముందుగా పిల్లలకు తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసి అందంగా రెడీ చేయాలి. తరువాత పిల్లలను తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. ముందుగా తల్లిదండ్రులు పిల్లలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి చేతి నిండా భోగి పండ్లు తీసుకొని పిల్లల తలపైన 3 సార్లు తిప్పుతూ దిష్టి తీస్తూ భోగి పళ్లను తల మీద పోయాలి.
తరువాత అక్షింతలు వేసి హారతివ్వాలి. పిల్లలకు భోగిపళ్ళు పోసేటప్పుడు ఓం సారంగాయ నమః అనే నామం చెప్పాలి. తరువాత ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ఇలాగే భోగిపండు పోయాలి. ఇంటి దగ్గరలో ఉన్న ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారి చేత కూడా భోగిపళ్ళు పోయించాలి. ఇలా కార్యక్రమం పూర్తయిన తరువాత కిందపడిన పళ్ళు తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఈ పండ్లను మాత్రం తినకూడదు. ఎందుకంటే పిల్లల దిష్టి పోవాలని ఈ పండ్లను దిష్టి తీస్తాం కాబట్టి ఈ పండ్లను తినకూడదు. భోగి పళ్లలో కలిపిన చిల్లర నాణాలు తీసి ఎవరైనా పేదవాళ్ళకి ఇవ్వాలి. పిల్లలకు భోగి పళ్ళు పోయటం వలన ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. పిల్లల తలపైన భోగి పండ్లు పోస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని నమ్ముతుంటారు. రేగి పండ్లను బదరీ పండ్లు అంటారు. ఈ రేగి పండ్లను స్వయంగా విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి నరనారాయణులు బదరికావనంలో ఘోరమైన తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తల మీద బదరీ ఫలాలు కురిపించారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లు పోసే సాంప్రదాయం వచ్చింది. భోగి రోజున ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు ధరించాలి. అలాగే ఇంట్లో పాలు పొంగించాలి. భోగి మంటలు వేసేవారు ఆ భోగి మంటల్లో కొద్దిగా నువ్వులు వెయ్యాలి. ఇలా వేయటం వలన ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. భోగి మంటల దగ్గర ఉన్న బూడిదను తీసి నుదుట మీద బొట్టులా పెట్టుకుంటే అగ్నిదేవుని యొక్క అనుగ్రహంతో ఇంటికి సిరి సంపదలు వెల్లివిరుస్తాయని పురాణాల్లో చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.